Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి Ekalavya model residential schools sixth class entrance exam సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో డీటెయిల్గా అయితే మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటనేది. అంతకన్నా ముందుకు వచ్చిన రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా వీడియో చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో ఫ్రెండ్స్ ఏంటంటే మనకి వెబ్సైట్ అయితే ఇదే అనమాట friends, Telangana E M R S dot C G G dot G O V dot in. So క్రోమ్లో open చేస్తే మనకి ఈ విధంగా అయితే సైట్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఇక్కడ ఇచ్చారనమాట Telangana state Ekalavya model residential schools society. So ఇక్కడ చూస్తే మనకి హాల్ టికెట్, దీనికి సంబంధించిన హాల్ టికెట్ అయితే మనకు లింక్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి సో ఎలా డౌన్లోడ్ చేసుకోవాల్సిందంటే ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ అనే లింక్ ఉంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేస్తే మనకి ఓపెన్ అవుతుంది. ఒకసారి చూపిస్తానండి అది కూడా. సో ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మనకి ఓపెన్ అవుతుంది, ఒకసారి చూపిస్తానండి. సో ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ ఏమేమి ఎంటర్ చేయాల్సినది ఒకసారి చూపిస్తాను. ఇక్కడ రెఫరెన్స్ ఐడి, తర్వాత నేమ్, మొబైల్ నెంబర్, ఇక్కడ మనకి త్రీ ఆప్షన్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇందులో దేని ద్వారానైనా మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే కనుక ఇక్కడ రెఫరెన్స్ ఐడి మీద క్లిక్ చేద్దాము. సో క్యాండిడేట్ ఐడి లేదా రెఫరెన్స్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉందన్నమాట. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ గో మీద క్లిక్ చేస్తే మనకి హాల్ టికెట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. అంటే నెక్స్ట్ నేమ్, క్యాండిడేట్ యొక్క నేమ్ ద్వారా కూడా మనము ఎంటర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ క్యాండిడేట్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేసి గో క్లిక్ చేస్తే మనకి హాల్ టికెట్ అనేది ఓపెన్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మొబైల్ ద్వారా కూడా చేసుకోవచ్చు అండి. సో మీరు ఏదైతే అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తారో ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గో క్లిక్ చేస్తే మనకి హాల్ టికెట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఇదనమాట ఎలా డౌన్లోడ్ చేసుకోవాల్సి సంబంధించింది. ఇక్కడ ఉంది కదా sixth class admission test two thousand twenty four hall ticket. So ఎవరైతే ఇంకా ఈ Telangana state Ekalavya model residential school సొసైటీకి అప్లై చేసుకున్నారో సో వాళ్ళైతే హాల్ టికెట్ అయితే కంపల్సరీ డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎగ్జామ్ కూడా రాయండి. సో ఈ ఎగ్జామ్ ఎప్పుడు అనేది ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అయితే మనకి ఎగ్జామ్ జరుగుతుంది అనమాట. సో ఇక్కడైతే డేట్ ఇచ్చాడు కదండి. So twenty eighth four thousand twenty four ten thirty A M to twelve thirty P M అనమాట friends. So maximum half an hour one hour before exam సెంటర్కి అయితే చేరుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా అక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారనమాట పిల్లలకి. సో అక్కడ ఏమేమి తీసుకోవాలి, ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా హాల్ టికెట్ అయితే తీసుకొని వెళ్ళాలి, ఏదైనా ఐడి ప్రూఫ్ ఉంటే తీసుకుని వెళ్ళాలి. తర్వాత ఇన్ కేస్ ఎగ్జామ్ ప్యాడ్, తర్వాత బ్లూ పెన్ లేదా ball black ball pen pen ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత మాస్క్ కూడా తీసుకొని తీసుకుని వెళ్తే చాలా బెటర్ అనమాట. సో ఇవైతే ఇంకా కంపల్సరీ తీసుకుని వెళ్ళాలి. హాల్ టికెట్, తర్వాత ఎగ్జామ్ ప్యాడ్, తర్వాత పెన్ను, తర్వాత మాస్క్, ఇవన్నమాట ఫ్రెండ్స్. ఏదైనా ఐడి ప్రూఫ్ ఉన్నా తీసుకెళ్లాల్సి ఉంటుంది అనమాట, ఆధార్ కార్డు అలాంటిది. సో మీకు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎగ్జామ్ అయితే ఫ్రెండ్స్ మనకి twenty eighth April two thousand twenty four ten thirty A M to twelve thirty P M అనమాట. సో ఎవరైతే అప్లై చేసుకున్నారో ఓకే ఫ్రెండ్స్, డౌన్లోడ్ చేసుకుంటే హాల్ టికెట్. అండ్ మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి అనమాట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you, thanks for watching.